హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు వెజ్ దమ్ బిర్యానీతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా ఈజీ పద్ధతిలో చేసుకోవడము. నేను చూపించిన విధంగా చేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది. అన్నము పువ్వులు పువ్వుల్లాగా ఇలా రావాలంటే ఒక గంట ముందే బియ్యం నానబెట్టుకోవాలండి. ఇలా వెజ్ బిర్యానీ చూస్తే ఎంత బాగా కనపడుతుందో చూసారా? రైతాతో వడ్డించుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీరు ఇలాగే ట్రై చేసి చూడండి. అయితే వెజ్ దమ్ బిర్యానీకి ఫస్ట్ మనం కొన్ని ప్రిపరేషన్ చేసి పెట్టుకోవాలండి. కూరగాయలన్నీ మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బియ్యం ఏమో ఫస్టే వన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. ఇది మెల్ మేకరు, పన్నీర్ ముక్కలు, టమాటా ముక్కలు, క్యాప్సికము, బీన్స్, పొటాటో, కా కాలీఫ్లవర్, క్యారెట్, బఠానీలు ఇవి తీసుకున్నాను. హాఫ్ లీటరు పెరుగు తీసుకున్నానండి. ఒక కుక్కర్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఈ లేట్గా ఉడికే కూరగాయలన్నీ ఫస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్లో మంచిగా ఉడకనివ్వాలి పచ్చి వాసన పోయేదాకా. అయితే నేను ఫస్ట్ ఏమేమి వేసానంటే పొటాటోను, ఈ కాలీఫ్లవరు, క్యారెట్, బఠానీలు ఇవి వేసాను. క్యాప్సికము, టమాటో, పనీర్ ఇవి లేట్గా ఉడుకుతాయి కాబట్టి అవి కాసేపు ఇవి వేయించిన తర్వాత అవి వేసుకుందాము. బీన్స్ కూడా వేసాను. ఇలా పచ్చివాసన పోయేదాకా బాగా వేపించుకోవాలండి. ఫస్ట్ టైం మన వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూసేవారు లైక్ చేయండి ఫ్రెండ్స్. పచ్చివాసన పోయిన తర్వాత గరం మసాలా వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. నీళ్ళు మరుగుతున్నాయండి, అందులో వన్ అవర్ నానిన బియ్యాన్ని వేసేసాను. ఈ నీళ్ళల్లో కరెక్ట్గా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు తక్కువ ఉంటే అది టేస్ట్ రాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇప్పుడు పచ్చివాసన పోయేదాకా మంచిగా వేపించుకోవాలండి. ఈ కూరగాయలు ఎంత బాగా వేగితే అంత బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నీళ్ళలో నానబెట్టుకున్న మెల్ మేకరు, టమాటో ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసేసాను. ఇవి వేపించేటప్పుడు అలాగే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను బ్రౌన్ ఆనియన్స్ ఫస్టే ఆనియన్స్ అన్ని సన్నగా కట్ చేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా తల ఇచ్చి తీసి పక్కకు పెట్టాను. చూడండి, కొన్ని ఇందులో వేసాను. ఇది వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే అక్కడక్కడ ఈ బ్రౌన్ ఆనియన్స్ తాకుతూ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇందులో పచ్చిమిర్చి ముక్కలు అలాగే పుదీనా కూడా వేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు ఇవి తొందరగా ఉడుకుతాయి కాబట్టి లాస్ట్కి వేసాను నేను. ఇవి వేసి ఒక్కసారి వేపించుకోవాలండి. వేపించుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడరు, కారము మనము స్పైసీగా ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల కారం వేసానండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి ఇలా మంచిగా వేపించుకోవాలి. కొంచెం మసాలా వేసాను అంతే. మసాలా ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అయితే కుక్కర్లో ఈ కూరగాయ ముక్కలు సగానికి ఎక్కువ వచ్చాయండి. ఇది కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం దీనికి ప్లేస్ ఉండాలండి ఉడకడానికి. అందుకని నేను ఇది గిన్నెలోకి మార్చేసుకున్నాను. మార్చేసి పెరుగు వేసి ఇలా కలిపి అంతా ఇలా ఒక రకంగా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ అంతా మంచిగా వేసుకోవాలండి. హాఫ్ లీటర్ పెరుగు వేసానండి. ఇవన్నీ ఇలా వేసి ఆ ఉడికిన బియ్యాన్ని లేయర్ లేయర్గా పరుచుకోవాలండి. ఇలా ఈజీగా ఇలా వేయాలండి. బాగా ఇలా బా వెయిట్ పడేట్లాగా వేయకూడదు బియ్యాన్ని. వేసి వేయడం వల్ల ముద్ద ముద్దలాగా అయిపోతుంది అన్నమాట అన్నము. ఇలా వేసుకుంటే పువ్వులు పువ్వులాగా విడివిడిగా చాలా బాగా వస్తుంది. ఒక లేయర్ వేసాక పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసి మరి ఇంకొక లేయర్ వేసుకుందాము. కూరగాయలు అన్నీ కలిసి వన్ కేజీ దాకా అవుతాయండి. కూరగాయలు కొంచెం ఎక్కువనే ఉండాలండి. ఉడికేసి దగ్గరికి అయిపోతాయి. నేను ముప్పావు కేజీ బియ్యము తీసుకున్నాను. అన్ని కూరగాయలు పావు పావు తీసుకొచ్చాను, కానీ ఒక రెండు రెండు తీసాను కొన్నిట్లలో, కొన్ని అలానే వేసాను. ఇలా అంతా లేయర్ లేయర్లుగా పరుచుకున్న తర్వాత కాజులు మీ ఇష్టం అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కూరగాయలు కూడా మనకు అందుబాటులో ఉన్న కూరగాయలే వేసుకోవచ్చు. నేను మాత్రం అన్నీ ఉన్నాయి కదా అని వేసాను. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి ఇందులో చూపించిన కూరగాయల్లో. ఇలా వేసేసి కుక్కర్లో అయితే నేను డైరెక్ట్గా మూత పెట్టేదాన్ని అండి. చాలా సాఫ్ట్గా వస్తుంది కుక్కర్లో. అయితే ఇందులోంచి కూడా దమ్ పోకూడదు కదా, అందుకని నేను దీనికి సిల్వర్ పేపర్ యూజ్ చేస్తాను. మీదికెళ్ళి మనము నూనె బ్రౌన్ ఆనియన్స్ తలయించుకున్న నూనె మిగిలిపోద్ది కదా, ఆ నూనె మొత్తం మీదికెళ్ళి వేయాలండి. మీరు గమనించారా, కూరగాయలు వేసేటప్పుడు నేను కొంచెమే కూర నూనె వేసాను. అలాగే మీదికెళ్ళి నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇలా దమ్కు పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పెద్ద మంట మీద పెట్టేసి ఒక పెంచు పెట్టి పెంచు మీద ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలండి. సిమ్లో పెట్టి పెంచు వేడెక్కేదాకా హై ఫ్లేమ్లో పెట్టాలి. వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే అస్సలు అడగంటకుండా చాలా బాగా వస్తుందండి. మన దగ్గర బిర్యానీ గిన్నెలు ఉండేవి కదా, ఉండేవారైతే గిన్నె డైరెక్ట్గా పెట్టేయచ్చు, అడుగు మందంగా ఉంటుంది. వీటికి అడుగు పతలా ఉంటుంది కాబట్టి పెంచు మీద పెట్టుకుంటే ఏ మాత్రం అడగంటకుండా చాలా బాగా వస్తుంది. చూసారా, అంతా ఒకసారి ఒక డేక్షా తీసుకొని మనకు ఎంత కావాలో అంత తీసుకొని కలుపుకొని ఇలా వడ్డించుకుంటే రైతాతో చాలా బాగుంటుందండి. మీరు ఇలాగే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన dish. Thank you for watching. Thank you so much. ఎలా ఉందో చెప్పండి.